హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. రైతుల అకౌంట్లోకి డబ్బులపై ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పేసిందండి. రైతులకు భారీ ఊరట అయితే లభించబోతోంది. మరి ఎందుకంటే ప్రభుత్వం వారం రోజుల్లో డబ్బులను రైతుల యొక్క అకౌంట్లోకి జమ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మనం వీడియోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. రైతులకు అదిరిపోయే శుభవార్త వచ్చేసిందనమాట. ఏంటని అనుకుంటున్నారా? ప్రభుత్వం ఊహించని గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందండి. వారం రోజుల్లో బ్యాంక్ అకౌంట్లలోకి డబ్బులు జమ కానున్నాయి. ఇంతకీ ఏ డబ్బులు వస్తున్నాయి, ఏ రైతులకి ఈ డబ్బులు అకౌంట్లో జమ అవుతాయి వంటి అంశాలను ఇప్పుడు ఒకసారి మనం తెలుసుకుందామండి. గత ఏడాది జూలై నెలలో భారీ వర్షాలు అయితే కురిశాయి. దీనివల్ల రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరీ ముఖ్యంగా భారీ వర్షాల దాటికి గోదావరి జిల్లాలోని ఎర్రకాలువ ఉప్పొంగి ప్రవహించింది. దీనివల్ల అక్కడ వేలాది ఎకరాలు పంట నష్టం జరిగింది. దీనివల్ల ఈ కారణంగా అక్కడ రైతులైతే తీవ్రంగా నష్టపోయారండి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు వారికి ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందన్నమాట. గోదావరి జిల్లా ఎర్రకాలువ వరదల వల్ల నష్టపోయిన అన్నదాతలకు పరిహారం అందిస్తామని చెప్పి ప్రకటించిందనమాట. రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ తాజాగా ఈ విషయాన్ని వెల్లడించారండి. నష్టపోయిన రైతులకు న్యాయం జరిగేలాగా చూస్తామని, వారికి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు అందిస్తామని చెప్పి ఆయన ప్రకటించడం అయితే జరిగింది. ఎర్రకాలువ ముంపు బాధితులకు ఇన్పుట్ సబ్సిడీని త్వరలో వారి ఖాతాల్లోకి జమ చేయనున్నట్టు మంత్రి వెల్లడించడం జరిగిందండి. ఈ విషయాన్ని ప్రభుత్వం వద్దకు తీసుకెళ్లామని సీఎం చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా స్పందించి దీనికి తగ్గట్టుగా అకౌంట్లోకి డబ్బులు జమ చేస్తామని చెప్పారని చెప్పి వివరించడం అయితే జరిగింది. వారం రోజుల్లో ఈ డబ్బులు విడుదల చేస్తామని ప్రకటించారండి. చంద్రబాబు గారు అవసరమైన నిధుల విడుదలకు ఆదేశాలు కూడా జారీ చేసినట్టు ఆయన తెలపడం అయితే జరిగిందనమాట. అంటే మరో వారం రోజుల్లోగా అన్నదాతల ఖాతాల్లోకి సబ్సిడీ డబ్బులు జమ కానున్నాయి. ఇది సానుకూల అంశం అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే నష్టపోయిన రైతుల బ్యాంక్ అకౌంట్లలోకి డబ్బులు జమ కాబోతున్నాయి. అయితే ఇకపోతే ఎర్రకాలువ ముంపుకు శాశ్వత పరిష్కారం లభించనుందని ఆయన వెల్లడించారు. మళ్ళీ ఇలాంటి ఘటనలు తలెత్తకుండా ఉండడానికి రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించిందని తెలిపారండి. బాధిత రైతులకు భరోసా కలిగించేలాగా చర్యలు చేపడుతున్నామని చెప్పి కూడా ఆయన వివరించడం అయితే జరిగింది. అంతేకాకుండా పునరావాస పనులు వేగంగా పూర్తి చేస్తామని ఆయన తెలిపారండి. ముందస్తు చర్యలతో మరోసారి ఇలాంటి పరిస్థితులు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పి భరోసా అయితే ఇవ్వడం జరిగిందనమాట. దీనివల్ల రైతులకు ఇబ్బంది ఉండదని చెప్పుకోవచ్చు. కాగా అకాల వర్షాల వల్ల రైతులు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. ఎందుకంటే పంటకి నష్టం కలుగుతుందన్నమాట. తీరా పంట చేతికి వచ్చే సమయానికి అకాలంగా పడే వర్షాల వల్ల రైతన్నులు అయితే చాలా ఇబ్బంది అయితే పడుతున్నారండి.
అందుకే ప్రభుత్వాలు కూడా అకాల వర్షాలు కురిసినప్పుడు రైతులకు ఆదుకునేందుకు తగిన నిర్ణయాలు కూడా తీసుకుంటున్నాయన్నమాట. దీంతోపాటు అన్నదాత సుఖీభవ డబ్బుల కోసం కూడా రైతన్నులందరూ ఎదురు చూస్తున్నారండి. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బుల్ని మరి మీ అకౌంట్లో జమ చేయడానికి అయితే AP గవర్నమెంట్ నిర్ణయం అయితే తీసేసుకుందనమాట. మరి మనకి ఏపీ కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక ప్రతి రైతుకి కూడా 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి ఈ పథకం మరి మనకి జూన్ మొదటి వారంలో ప్రారంభించేందుకు సన్నాహాలు అయితే చేస్తున్నారండి. జూన్ నెలలో మరి మనకి అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకం రెండు పథకాలు కూడా అమలు చేసేందుకు మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేస్తుందన్నమాట. దీనికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలను కూడా ఖరారు చేయడం అయితే జరిగిందండి. పూర్తి స్థాయిలో అర్హతలను పరిశీలించి వెరిఫికేషన్ అయితే చేసిన తర్వాత పూర్తి అర్హతలు అనేవి మనకు ఉంటేనే ఈ డబ్బులు అనేవి మన అకౌంట్లో పట్టడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా గమనించండి. దీంతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతన్నలకు డబ్బులు అకౌంట్లోకి జమ కాబోతున్నాయి. ఇందాక నేను చెప్పినట్టుగా మరి ఇన్పుట్స్ ద్వారా డబ్బులు మీకు రావాలి అంటే కనుక రైతన్నలందరూ కూడా ఒక ముఖ్యమైన పని అయితే చేయాలండి. అదేంటంటే కనుక మీ యొక్క పంటకి ఈ క్రాప్ వెబ్సైట్లో నమోదు చేయించుకోవాలి. అంటే మీ పంటకి ఇది ఒక ఇన్సూరెన్స్ లాంటిది అనమాట. రైతన్న ఏ పంట వేసినా కానీ మీరు రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి అక్కడ అధికారులతోటి చెప్పితే వారు వచ్చి ఒకసారి మీ పొలాన్ని వచ్చి వాళ్ళు స్వయంగా పర్యవేక్షించి దీనికి మీ పంటకి ఏ విధంగా ఈ యొక్క ఈ క్రాప్లో నమోదు చేయాలని చెప్పి వారే చూసుకుంటారనమాట. తద్వారా మీరు ఇలా నమోదు చేసుకోవటం వల్ల మీరు వేసిన పంటను బట్టి దానికి ఎకరాకి 10,000 నుంచి 50,000 రూపాయల వరకు నష్టపరిహారం అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఏ పంట పండించే రైతన్న అయినా కూడా వెంటనే మీ యొక్క పంటని ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు మీకు రావాలి అంటే కనుక తప్పకుండా మీరు యొక్క ఈ క్రాప్లోకి మీ యొక్క పంటను అయితే నమోదు చేయించుకోవాలండి. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ విషయం అనమాట. దీంతోపాటు అన్నదాత కొత్తగా ఎవరైతే అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ రైతన్నలందరూ కూడా వెంటనే అప్లై చేసుకోండి. మరి రైతన్నలు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, 2 passport size photos, bank account, దీంతో పాటుగా పట్టాదారు పాస్బుక్ జిరాక్స్ తోటి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. కౌలు రైతులకు కూడా మరి కౌలుకు సంబంధించిన డాక్యుమెంట్ ఏదో ఒకటి ఉంటుంది కదా, ఆ డాక్యుమెంట్ పెట్టుకుని మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. దీంతో పాటుగా రైతులకు విశిష్ట గుర్తింపు సంఖ్యను కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ గుర్తింపు కార్డు కోసం మీరు మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ రైతు భరోసా కేంద్రాల వద్ద గుర్తింపు కార్డు అని అడగంగానే వాళ్ళు ఇవ్వడం జరుగుతుందన్నమాట. మీరు మీ యొక్క ఆధార్ కార్డు అలాగే పట్టాదారు పాస్బుక్ తీసుకుని వెళ్తే వాళ్ళు వెరిఫికేషన్ చేసి చక్కగా మీకు 10 అంకెల కలిగినటువంటి ఈ యొక్క కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకి ఆధార్ కార్డు ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా రైతులకు ఈ గుర్తింపు కార్డు ఉంటుందన్నమాట. ఈ గుర్తింపు కార్డు వల్ల రైతులకు చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మరి రైతులు బ్యాంకుల నుంచి ఈ కార్డు సహాయంతో రుణాలు పొందవచ్చు, అలాగే సబ్సిడీ పొందవచ్చు. దీంతో పాటుగా మీరు పంటలకు కావాల్సినటువంటి ఎరువులు కానివ్వండి, విత్తనాలు కానివ్వండి, ఏవైనా కొనుక్కోవాలనుకున్నప్పుడు మీకు చక్కగా సబ్సిడీ అనేది వస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో పూర్తి స్థాయి డబ్బులు లేకుండా కూడా తీసుకునే అవకాశం అయితే ఉంటుందండి. దీంతోపాటు ప్రభుత్వం నుంచి వచ్చే ఆ రైతులకు సంబంధించిన సంక్షేమ పథకాలన్నీ కూడా మీరు ఎలాంటి ఇబ్బంది లేకుండా పొందగలుగుతారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ గుర్తింపు కార్డు తప్పనిసరి అండి. అలాగే రాష్ట్రంలో అమలు చేసే సంక్షేమ పథకాల నుంచి అవే కాకుండా కేంద్రం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు, ఇప్పుడు పిఎం కిసాన్ కానివ్వండి, ఇంకా చాలా రకాల పథకాలు పిఎం గారు కూడా మరి మనకి రైతులను ఉద్దేశించి అమలు చేయడం అయితే జరుగుతుందండి. దానికి సంబంధించిన రుణాలు కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, మీరు అన్నీ మీకు పొందాలి అంటే కనుక వెంటనే మీ యొక్క గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని గుర్తింపు కార్డు తెచ్చుకుని రెడీగా పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఇవాళ వీడియో. వీడియోస్ ఏమో తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.